గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వెంటనే సీనియారిటీ జాబితాలు ప్రకటించాలి. వెంటనే సీనియారిటీ జాబితాలు ప్రకటించాలి. సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు వెంటనే. సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు వెంటనే. సీనియారిటీ జాబితాలు వెంటనే. సీనియారిటీ జాబితాలు వెంటనే. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. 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 Justice.
మాట్లాడలేదు.
వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. పదోన్నతులు వెంటనే.
అంబేద్కర్ గారు అన్నారు.
పదోన్నతులు వెంటనే పదోన్నతులు. We want justice. We want justice. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. డోర్ టు డోర్ వద్దు. డోర్ టు డోర్ వద్దు. డోర్ టు డోర్ వద్దు. పదోన్నతులు వెంటనే. పదోన్నతులు వెంటనే.
ఒక బహిరంగ సభ అనేది జరపడం జరుగుతుంది. కేవలం మన జిఎస్డబ్ల్యూ ఎంప్లాయీస్ చేత మనందరూ యునైటెడ్గా అక్కడ చేరుకుని మన ఐక్యత చాటుకుని మన వాయిస్ని ప్రభుత్వానికి వినిపించుకునేటువంటి సమయం. ఎవరు అశ్రద్ధ వహించొద్దు, ఎవరు నిర్లక్ష్యం వహించొద్దు. మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకురండి. ఇది మన సమస్య, మనం పోరాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిష్కారాలు చాలా ఉన్నాయి. మనమే ఫైట్ చేసుకోవాలి. ఇది మనకి ఇక్కడ సభ ఉంది. ఆ సభకు మొత్తం అందరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా మా అందరి తరపు నుంచి, Rajahmundry లో జాగ్రత్తగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరి తరపు నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహాలకి మరియు జాతిపిత గాంధీజీ గారికి వినతి పత్రాలు ఇస్తూ మా డిమాండ్ల యొక్క నోటీసును అందించాలని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ వార్డు కార్యదర్శులు అందరూ కలిసి ఆనం కళా కేంద్రం నుంచి మరి మున్సిపల్ కార్పొరేషన్ వరకు మరి నిరసన తెలియజేస్తూ అంబేద్కర్ విగ్రహానికి ఇవ్వడం జరిగింది డిమాండ్ నోటీసుని. అయితే ప్రధానంగా మాకు నేషనల్ ఇంక్రిమెంట్లు ప్రకటించాలని, ఈ నేషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకంటే ప్రొబేషన్ కాలానికి మేము ఎటువంటి స్కేలు పొందుకోలేదు కాబట్టి, ఎటువంటి బెనిఫిట్స్ మాకు రాలేదు కాబట్టి దానికి సంబంధించి నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని మేము అందరి ఎదుట మేము కోరడం జరిగింది. అదే ఆ విధంగానే మాకు జూనియర్ అసిస్టెంట్ గ్రేడ్కి అప్గ్రేడ్ చేయాలని అది ప్రధాన డిమాండ్గా మరి ఇవ్వడం జరిగింది. మరియు పదోన్నతులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వెంటనే కల్పించాలి. 523 జీవోని వార్డు స్థాయిలో ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్లోని మరి జీవోని సవరించి మంచి పదోన్నతులు కల్పించాలని మేమందరం కూడా కోరడం జరిగింది. ఇవి ప్రధాన సమస్యలుగా, ప్రధాన డిమాండ్లుగా మరి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం ఆనం కళాకేంద్రం నుంచి Rajahmundry మున్సిపల్ కార్పొరేషన్కి ర్యాలీగా వచ్చి ఇక్కడ మేమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా, ఈ డిమాండ్లన్నీ తీర్చాలని మేమందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. తక్షణమే మరి ప్రభుత్వం వారు కూడా స్పందించి తగినటువంటి న్యాయం చేయాలని జేఏసీ తరఫున రాష్ట్ర డిప్యూటీ సెక్రటరీ జనరల్గా నేను దయచేసి కోరుచున్నానని తెలియజేసుకుంటున్నాను.
మా రాష్ట్ర నాయకత్వం గ్రామ వార్డు సచివాలయ ఐక్యవేదిక పిలుపు మేరకు మేము ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈరోజు రాజ్యాంగ పితామహుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారికి మా విన్నపాన్ని ఇవ్వడం చేయడం జరిగింది. రానున్న కాలంలో కూడా మా జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మా యొక్క విధి విధానాలతో ముందుకెళ్తామని, మా యొక్క డిమాండ్ని పరిష్కరించే విధంగా ప్రభుత్వం వారి ముందు ఉంచుతామని తెలియజేస్తుంది.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రాజమహేంద్రవరం అర్బన్ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న సచివాలయ కార్యదర్శుల సమక్షంలో ఆనం కళాకేంద్రం నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ వరకు నడుచుకుంటూ వచ్చి అంబేద్కర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆజ్ఞలకు అనుగుణంగా పనిచేసే కార్యదర్శులం కాబట్టి, అలాగే ఐక్యవేదిక పిలుపు మేరకు రాష్ట్రంలో రేపు జరగబోయే వైజాగ్ సమావేశంలో కానీ, అలాగే నెక్స్ట్ సండే Rajahmundry లో జరిగే సమావేశం కానీ కార్యదర్శులు యొక్క తీవ్రత ఉద్యమం యొక్క విధి విధానాలు మేము త్వరలో తెలియపరచుకుంటామని మీడియా ముఖంగా మీకు.